నేను doctor Govardhan, senior physician, Care Hospitals, Nampally. Flu అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. ఇన్ఫ్లుయెంజా వైరస్ అంటాము. అందులో రెండు మూడు రకాలు ఉంటాయి. ఇన్ఫ్లుయెంజా ఏ, బి, సి అని ఉంటాయి. అయితే ఈ వైరస్ వైరల్ ఫీవర్ కాబట్టి ఇందులో యూజువల్గా antibiotics కి ఏం రోల్ ఉండదండి. అయితే ఇన్ఫ్లుయెంజా వైరస్కి యాంటీవైరల్ మెడికేషన్ ఉంటుంది, ఒసెల్టామివిర్ అని ఇస్తుంటాము. కానీ antibiotics అయితే ఏమాత్రం పాత్ర ఉండదు ఇందులో. సో ఈ ఫ్లూ జ్వరాలకి antibiotics వాడాల్సిన అవసరం లేదండి. ఫ్లూ వైరస్ ఈ జ్వరాల్లో మొదటి కొద్ది రోజుల తర్వాత ఈ సెకండరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ మొదట్లో ఏమవుతుందంటే ఈ వీళ్ళకి దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, సో ఇలాంటి లక్షణాలతో వస్తారనమాట. అయితే కొందరికి మాత్రము ఒక మూడు నాలుగు రోజుల్లో చాలామందికి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో ఇలాంటి వాళ్ళకి కేవలం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే పారాసిటమాల్ లాంటి మాత్రలతోటి, గుడ్ హైడ్రేషన్, ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల చాలామందికి తగ్గిపోతుంది. ఈ కొందరికి మాత్రము ఈ దగ్గు జలుబు కొద్దిగా సెకండరీ ఇన్ఫెక్షన్ వల్ల అది లక్షణాలు మారుతాయి. సో దగ్గుతో పాటు తెమడ రావడము, తెమడ ఎల్లో కలర్లో రావడము, కొంచెం శ్వాసలో ఇబ్బంది రావడము, సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు అది సెకండరీ ఇన్ఫెక్షన్గా భావించి అప్పుడు antibiotics వాడాల్సి ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితులు తప్పితే మామూలుగా రొటీన్గా ఫ్లూ జ్వరాలకి antibiotics వాడాల్సిన అవసరం లేదు.